హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను bhemunipatnam kodalu. ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? చీరలో ఉన్నాను. చిన్న ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ కోసం రెడీ అవుతున్నా.
మా ఫ్యామిలీలో ఫంక్షన్ ఉంది. చాలా క్లోజ్ ఫ్యామిలీ రిలేటివ్స్ అనమాట. మా అమ్మ తరపు నుంచి మాకు రిలేటివ్స్, ఇటు అత్తింటి తరపు నుంచి రిలేటివ్స్ అనమాట. సో అక్కడికి నేను రెడీ అవుతున్నా. దీని గురించి షార్ట్ వీడియో పోస్ట్ చేశాను లాస్ట్ టైము. వాళ్ళకి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అర్థం అవుతుంది, తెలియని వాళ్ళ కోసం అనమాట ఇది. నేను రెడీ అయ్యే విధానం ఈ వీడియోలో చూపిస్తున్నా. నేను రెడీ అయ్యేది చాలా అంటే చాలా సింపుల్గా రెడీ అవుతాను. హెవీగా ఏ ప్రోడక్ట్స్ కూడా యూజ్ చేయను. నాకు అంతగా క్లియర్గా ప్రోడక్ట్స్ గురించి కూడా తెలియదు. నేను వాడేది ఒక్కటే ఫేర్ లవ్లీ, దానికి పౌడర్ వచ్చి స్పిన్ పౌడర్ యూజ్ చేస్తాను. చాలా ఇయర్స్ నుంచి నేను వాడుతున్నాను. ఇందులో ఈ రెండాట్లో ఏది మిస్ అయినా సరే నా ఫేస్ మీద పింపుల్స్ వచ్చేస్తాయి కంప్లీట్గా. ఫేర్ లవ్లీ మిస్ అయినా వచ్చేస్తుంది, పౌడర్ వేరే పౌడర్ యూజ్ చేసినా సరే పింపుల్స్ వచ్చేస్తాయి. అంటే నా స్కిన్ అంత ఎడిక్ట్ అయిపోయినట్టుంది ఈ రెండిట్లకి. ఏదన్నా సరే మనం ఒకదానికి అలవాటు పడిపోతే దాని నుంచి మనం దూరం అవ్వలేం కదా, అలా అలా ఉందన్నమాట మన పరిస్థితి. ఇకపోతే నా ఇయర్ రింగ్స్ ఎప్పుడో నా పెళ్లి టైంలో మా అమ్మ చేయించింది నా కోసం. ఇవి ఒక్కటే నా దగ్గర ఉన్నాయి. ఇవి ఇంకా నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఒకటి, ఈ రెండు నా కోసం మిగిలి అనమాట. మిగతావన్నీ భద్రంగా లాకర్లో ఉన్నాయి. సో ఇవి పెట్టుకొని ఈ ఫంక్షన్కి వెళ్ళాలి అనుకున్నా. లేదంటే నార్మల్వి వన్ గ్రామ్ గోల్డ్వి ఉన్నాయి కానీ బట్ ఎందుకు నాకు ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలి అనిపించి ఇవి పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి లాస్ట్లో. ఇంకా వీటి కోసం గాజులు వెతుక్కుంటున్నా, గాజులు వెతుక్కుంటున్నా ఎక్కడున్నాయి ఏమున్నాయని. నా దగ్గర గాజుల కలెక్షన్ కూడా ఎక్కువ ఏమి ఉండదు. అప్పటికే టూ త్రీ టైప్స్ ట్రై చేసి అవేవి సెట్ కాలేదని మళ్ళీ వీటి కోసమే వచ్చానమాట. లాస్ట్కి ఇవే ఉన్నాయి. సో అందుకు అవే వేసుకొని రెడీ అయిపోయాను. సూట్ అవ్వలేదు కానీ ఉన్నవి వేసుకోవాల్సి వచ్చిందనమాట. ఇకపోతే నేను రెడీ అవ్వడానికి చూడండి, నేను రెడీ అయ్యింది తక్కువ, కానీ ఈ పెట్టి మొత్తం తీసి చిందరవందర చేసింది మాత్రం ఎక్కువ అని అనిపించింది నాకు. ఇవన్నీ చేశాను. మా అమ్మాయి కూడా వెతికేసుకుంటుంది మధ్య మధ్యలో ఏమైనా క్లిప్స్ ఉన్నాయా పెట్టుకోవడానికి, అమ్మ నాకేమైనా పెడతావా, నాకేమైనా చైన్ వేస్తావా, నాకు ఇయర్ రింగ్స్ వేస్తావా, ఎన్ని అడుగుతుందో. తనకి రెడీ అవ్వడం ఎంత ఇష్టమో మనకి కూడా నచ్చుతుంది కదా. మనకి రెడీ అవ్వడం నచ్చుతుంది, మనకి మన పిల్లలకి రెడీ చేయడం కూడా చాలా నచ్చుతుంది. దానికి తోడు చాలా ఎక్కువ ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటే ఇంకా బాగుందని అనిపిస్తుంది అనమాట నాకు. చూద్దాం ఫ్యూచర్లో అవన్నీ కూడా అన్నీ ప్రతిదీ కూడా కొనుక్కుంటానేమో, కొనుక్కోవాలని ఎదురు చూస్తున్నా. చూద్దాం ఏమవుతుందో. కట్ చేస్తే మనం ఫంక్షన్కి వచ్చేసాం. ఫంక్షన్ ముహూర్తం ఎప్పుడు పడిందంటే ఎంగేజ్మెంట్ మార్నింగ్ నైన్ థర్టీకి అట్లా పడింది. మనం ఎప్పటికి వచ్చామో తెలుసా? పన్నెండుకి వచ్చాం. అప్పటి వరకు మనకి ఖాళీ లేదు అసలు ఏంటో.
అంటే అంతకుముందు వేరే పని ఉండటం వల్ల నాకు ఖాళీ అవ్వలేదు. నేను అప్పుడే స్టార్ట్ అయ్యాను రెడీ అవుదామని. బట్ నాకు మా ఊరు నుంచి మా పెద్దమ్మాళ్ళు ఫంక్షన్ చెప్పడానికి రావటం వల్ల వాళ్ళతో మాట్లాడి వాళ్ళని అన్ని అన్ని చోట్లకి తీసుకెళ్ళి వచ్చేసరికి అంత టైం పట్టేసింది. అప్పుడు రెడీ అయ్యాను అనమాట. రెడీ అయ్యి వెళ్ళేసరికి పన్నెండు అయిపోయింది. ఏంటి లేట్గా ఇప్పుడు వచ్చేవారు అంటున్నారు. ఓకేలే ఇంకా అనిపించేసింది, ఏదోలా అనిపించింది నాకు. మా ఫ్యామిలీలో వెళ్ళకపోతే ఏదోలా అనిపిస్తుంది నాకు. ఇంకా ఫంక్షన్ అంతా చూసుకొని వచ్చేస్తున్నాము. ఈ ఫంక్షన్కి మా అమ్మ కూడా వచ్చింది. మా అమ్మకి ఇంకా బాగా చాలా అంటే చాలా దగ్గర ఫ్యామిలీ అనమాట. సో అందుకు మా అమ్మ కూడా వచ్చింది. మా అమ్మ నా కోసం కొన్ని కొన్ని తీసుకొచ్చింది, అవన్నీ డిక్కీలో పెడుతుంది ఈ లోపు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం.
ఫంక్షన్కి వెళ్ళొచ్చాను కదా, ఆ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇది చాలా బాగుంది కదా, క్యూట్గా. ఇంకా ఇలాంటి ఇయర్ రింగ్స్ ఏమన్నా ఉంటే ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. మా వాళ్ళు అప్పుడే గోల్డ్ నెక్లెస్ చోకర్ కూడా పెట్టేశారు. గోల్డ్ కాదులే, నార్మల్దే. మా అమ్మాయికి పెట్టాను అది, అది పెట్టారనమాట ఇందులో. బాగుంది క్యూట్గా. ఇందులోకి ఇలా వెళ్తుంది హోల్, బాగుంది. అంటే ఎప్పుడు చూసేదానికంటే ఇప్పుడు కొంచెం ట్రెండీగా కొత్తగా ఉంది. ఇదే ఫస్ట్ నేను ఇలాంటి న్యూ రిటర్న్ గిఫ్ట్ తీసుకోవటం. బాగుంది.
ఒక అన్ని అమ్మ పది సాయం పెడతాడు. అందుకోసం మా అమ్మ దీనికి దీనికి ఎఫర్ట్గా ఉంది దీనికి.
నేనేం మాట్లాడినా సరే కెమెరా ఆన్ చేసి మాట్లాడితే మా అమ్మాయి కూడా వచ్చి అంటది, అమ్మ నేను ఒకసారి మాట్లాడినా అంటది. తనకి మాటలు రావు క్లియర్గా, ఏమేం చెప్పాలో కూడా తెలీదు. కానీ నేను ఏదన్నా చెప్తానమ్మా, వీడియో ఆన్ చేయమ్మా ఒకసారి మాట్లాడతాను అంటది. నాకు చాలా సరదా అనిపిస్తుంది, తనకి రాకపోయినా సరే ట్రై చేస్తుంది కదా అని. చాలా ముచ్చటేస్తుంది నా కూతురిని చూస్తే ప్రతి క్షణం. చాలా చాలా ఆస్వాదిస్తాను తను నేను.
మా ఫ్యామిలీ ఫంక్షన్, మా పుట్టింటి తరపు నుంచి ఫంక్షన్ ఉంది నెక్స్ట్ సండే. నాకు చీర పెట్టారు, ఈ కలర్ ఈ కలర్ శారీ పెట్టారు. బాగుంది కదా కలర్ శారీ. నా దగ్గర ఉంది బట్ ఓల్డ్ అయిపోయిందిలే. మళ్ళీ రీసెంట్గా ఒక శారీ వచ్చింది. How is it Lithu?
Nice it is.
ఎలా ఉంది? మాత్రం చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. బ్లౌజ్ ప్యాటర్న్ ఏమో కొంచెం ఇదంతా ప్లెయిన్ ఇచ్చింది, కట్టు చెంగుకి ప్లెయిన్ వచ్చింది ఇది. మిగతా అంతా కూడా ఇలా వచ్చింది. ఓకే, ఎల్లో కలర్ పైటన్స్ వస్తుంది కాబట్టి ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారనమాట వీళ్ళు. ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఇది వస్తుంది హ్యాండ్స్కి.
ఎల్లో బ్లౌజ్. ఇది స్టిచ్ చేసుకోవాలి నేను. నెక్స్ట్ సండే function, ఇంకా వన్ వీక్ టైం ఉంది మన దగ్గర. వన్ వీక్ అనుకుంటాం కానీ నా దగ్గర నైట్ నేను డ్యూటీ చేసి వచ్చిన తర్వాత కుట్టడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా దొరుకుతుందేమో ట్రై చేస్తే. అలా ఉంటుంది మన టైమింగ్స్, మన టైం టేబుల్ మామూలుగా ఉండదు. దీని cutting and stitching video next వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు నాకు అంత టైం లేదు కటింగ్ చేయటానికి కూడా. ఇదే అనమాట ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఈ వీడియో చేద్దాం, కామెంట్ చేయొచ్చు కదా మీకు ఏ టైప్ లో కావాలి, నా దగ్గర నుంచి ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.